ఎక్కడ పోయిందో అక్కడే వెతుక్కోవాలని పెద్దలు చెబుతూ ఉంటారు. అందుకేనేమో జనసేన అధినేత ఎక్కువగా భీమవరం, విశాఖ వైపే ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. ఈ రెండు స్థానాల్లో గతంలో పోటీ చేసి ఓడిపోయిన పవన్ త్వరలో రానున్న ఎన్నికల్లో ఎలా అయినా గెలిచి తీరాలని పట్టుదలతో ఉన్నారు. అందుకే భీమవరం అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేస్తారని ప్రచారం జోరుగా జరుగుతోంది. మొదట భీమవరంలో, ఆ తర్వాత అమలాపురం, కాకినాడ టూర్ ఎండింగ్లో రాజమండ్రిలో janasenani పర్యటన ఉంటుంది. పవన్ టూర్ స్కెడ్యూల్లో ముందుగా భీమవరాన్ని ఎంచుకోవడంతో అక్కడి నుంచే పవన్ పోటీ చేయబోతున్నారన్న ప్రచారం స్పీడ్ అందుకుంది. పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరం మొదటి నుంచి కూడా రాజకీయంగా చైతన్యం కలిగిన నియోజకవర్గం అన్న విషయం తెలిసిందే. గత ఎన్నికల్లో pawan kalyan భీమవరం నుంచి పోటీ చేయగా వైసీపీ నుంచి పోటీ చేసిన గ్రంథి శ్రీనివాస్ పవన్ను ఓడించారు. టీడీపీ అభ్యర్థి అయిన పులపర్తి రామాంజనేయులు మూడో స్థానానికి పరిమితమయ్యారు. అయితే అప్పటి పరిస్థితులు ఇప్పుడు పూర్తిగా మారిపోయాయి. వైసీపీపై పూర్తిగా నెగిటివిటీ పెరిగిపోయి పవన్ పై సానుకూల పవనాలు వీస్తున్నాయి. దీనికి తోడు pawan kalyan మరోసారి భీమవరం నుంచి పోటీ చేస్తే ఈసారి ఖచ్చితంగా గెలిపించుకుంటామని జనసేన నాయకులు బలంగా చెబుతున్నారు. మామూలుగానే పవన్ను చూస్తేనే పూనకాలతో ఊగిపోయే మెగాభిమానులు భీమవరం నుంచి పవన్ కు గెలుపును కానుకగా ఇస్తామంటున్నారు. ఏ జగన్ను నమ్మి పవన్ను దూరం పెట్టామో అదే జగన్ తన అరాచక పాలన చేయడంతో మరోసారి ఆ తప్పు జరగనీయమని అంటున్నారు. ముందుగా షెడ్యూల్ ప్రకారం pawan kalyan ఈ నెల 14 నుంచి 17 వరకు ఉభయ గోదావరి జిల్లాల్లో పర్యటించనున్నట్లు వార్తలు వినిపించాయి. కానీ పవన్ పర్యటన అనూహ్య రీతిలో వాయిదా పడింది. నిజానికి pawan kalyan హెలికాప్టర్లో భీమవరం వెళ్లాలనుకున్నారు. భీమవరంలో జనసేన నేతలు హెలిప్యాడ్ కూడా సిద్ధం చేశారు. అయితే అధికారులు హెలికాప్టర్ ల్యాండింగ్ కు అనుమతి ఇవ్వకపోవడంతో pawan kalyan భీమవరం పర్యటన వాయిదా పడిందని జనసేన పార్టీ ఉపాధ్యక్షుడు బి మహేందర్ రెడ్డి ఓ ప్రకటనలో తెలిపారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.